గత పద్దెనిమిది నెలల్లో ఆరు వేల కోట్లని పేదలకి నాణ్యమైన ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా ఖరీదైన చికిత్సను కూడా అందించడం కోసం కూటమి ప్రభుత్వం ఖర్చు పెట్టిందన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది. ఆయన పెట్టిపోయిన బకాయిలతో సహా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పెట్టి పూర్తిగా ఆరోగ్యశ్రీని ఆయన నిర్వీర్యం చేస్తే, ఇవాళ కూటమి ప్రభుత్వం దాన్ని మరింత పటిష్టపరుస్తూ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో సగటున మూడు వందల యాభై కోట్లు. మీరు తెలియకపోతే ఏ ఆసుపత్రి నెట్వర్క్ హాస్పిటల్ అడిగినా చెప్తారు. మీరు బెంగళూరులో కూడా అడగచ్చు కాల్స్, బెంగళూరులో కూడా నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఎప్పుడన్నా లోటస్ పాండుకు పర్యటనకు వెళ్ళినప్పుడు హైదరాబాద్లో కూడా నెట్వర్క్ హాస్పిటల్ ఉన్నాయి. అడిగితే చెప్తారు ఎటువంటి వైద్య సేవలు అందుతున్నాయి, ఎట్లా సకాలంలో బిందు బిల్లులు చెల్లించబడుతున్నాయనే విషయాన్ని కూడా చెప్తారు. ప్రజలతో ఏనాడు సంబంధం లేని వ్యక్తులు ఈ రకంగా మాట్లాడడం ఆయన ఆయన వాస్తవానికి ఎంత దూరంగా ఉన్నారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది. ఇంకో విషయం, ఏదో లింకు లేని మాటలు మాట్లాడడం. ఆయన చిన్నప్పుడు ఎప్పుడో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ ప్రైవేటు విధానంలో నిర్మించబోతే పదవి కోల్పోయారట. అప్పుడు జనార్దన్ రెడ్డి గారి మీద అది గ్రానైట్ కేసు కానీ, లేదా శ్రీశైలం డ్యామ్ విషయంలో అసిత పక్షపాతం కానీ, లేదా క్యాపిటేషన్ ఫీ విషయంలో హైకోర్టు తీర్పు ఇస్తే దానికి వారి అధిష్టానం ఆయన రాజీనామా చేయించింది. దానికి దీనికి లింకు పెట్టి మీరు స్కాముల గురించి మాట్లాడడం, Byju scam, self finance scheme అది కూడా పెద్ద స్కామ్. అసలు ఈ కాలేజీల్లో ఇంత రాద్ధాంతం చేయడానికి ప్రధాన కారణం ఈ వారి నాయకులు ఒక్కొక్కరు అవినీతి కేసుల్లో జైల్లోకి పోతుంటే, రెండోది ఆనాటి అవినీతి ఇవాళ బయటికి వస్తూ ఉంటే, ఇవన్నీ కూడా వేళ్ళన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తుంటే వాటి నుంచి ప్రజల దృష్టి మరలించడం కోసం, ఇవాళ రాష్ట్రంలో మంచి నుంచి ప్రజల దృష్టి మరలించడం కోసం జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఇది జగన్ నాటకం. దాంట్లో పాపం కొంతమంది కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా పాత్రదారులు చేసి వాళ్ళతో కూడా ఈ డ్రామాను ఆడించే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నాడు. ఈ దీంట్లో ప్రధాన కారణం ఏంటంటే నాలుగు వందల కోట్లతో నిర్మించాల్సిన కాలేజీని ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు, నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రి నిర్మించడానికి దాదాపు ఆరు వందల కోట్లు ఒక్కొక్క కాలేజీ మీద అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు. దాంట్లో ఒక్కొక్క కాలేజీలో నూట యాభై నుంచి రెండు వందల కోట్లు అవినీతికి పాల్పడిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆ మొత్తం మళ్ళీ తిరిగి వెళ్ళి చెల్లించాల్సిన నేపథ్యంలో దీన్ని ఈ రకంగా మార్చుకొని అవినీతి ముప్పై కేసుల్లో అవినీతిలో ఉన్న నెల సంవత్సరాల పాటు జైల్లో ఉన్న వ్యక్తులు ఇవాళ అవినీతి ఆరోపణలు చేస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది.
అవినీతి అట. ఇంకోటి ఏదో జిల్లా ఆసుపత్రులకి ఆసుపత్రులకి ప్రభుత్వమే జీతాలు చెల్లిస్తుంది, నూట ఇరవై కోట్ల అవినీతి అట. ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలే. జిల్లా హాస్పిటల్ అనుబంధంగా కాలేజీల నిర్మాణం అక్కడ ఆసుపత్రి అయ్యేదాకా ఆ మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉంటాయి, దాని తర్వాత కూడా కొనసాగుతాయి. దాంట్లో మేము జీతాలు ఇస్తున్నది మా వైద్య సిబ్బందికి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిబ్బందికి జీతాలు ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత. అది తప్పెలా అవుతుందో నాకు అర్థం కాలే. అంటే వైద్య సిబ్బందికి, డాక్టర్లకు, పారామెడిక్స్కి, నర్సుకి, ఎఫ్ఎన్ఓలకి, ఎంఎల్ఓకి, వీళ్ళందరికీ, స్వీపర్లకి, వీళ్ళందరికీ జీతాలు ఇవ్వడం అవినీతి అంటున్నాడు, దాంట్లో స్కామ్ అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఎంత కళ్ళు అవినీతిమయం కాబట్టి ఆయనకు ఆ రకంగా ఆలోచనలు వస్తున్నాయి. శ్రీశ్రీ గారు అన్నట్టు కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బు బిల్ల కాదేది కవిత కనహరం అన్నట్టు ఏదైనా కాదేది అవినీతి కనహరం అని భావించిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అవినీతి ఆరోపణలు ఎన్డీఏ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద చేయడం, వాళ్ళని జైలు పంపిస్తా అని, వాళ్ళని జైలు పంపిస్తా, జైలు పంపిస్తా అని మాట్లాడడం చేస్తున్నాడు ఆయన. ఇవాళ అనేక విషయాలు ఆయన ఏదొస్తే అది మాట్లాడడం, చెప్పిందే చెప్పడం, చెప్పిందే చెప్పరా ఏదో పాచిపల్లి నారయ్య అని ఏదో సామెత ఉంది, వచ్చిన ప్రతిసారి ఇదే మాట్లాడడం, వెళ్ళిపోవడం. దాని మీద ఏదన్నా మీరు చర్చకు రండి, లేదా మీరు చెప్తున్న నిపుణులు ఎవరెవరో ఉన్నారు, చాలా నిష్ణాతులు ఉన్నారు అంటున్నారు కదా, వాళ్ళతోనే చర్చకు పిలిచండి. మేము పిలుస్తున్నాం, రౌండ్ టేబుల్ సమావేశం పెడతాం, దీంట్లో తప్పు ఏదో చెప్పండి. ఇన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాన్ని మీరు ఎలా తప్పుపడుతున్నారు? మొన్నటికి మొన్న రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారి దగ్గర పోయి ఇదే రకంగా అవగాహన రాహిత్యంతో మాట్లాడారు. ఆవిడ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఇవన్నీ కాకుండా స్థాయి సంఘంలో కూడా మనం కూడా మాట్లాడాం. స్థాయి సంఘంలో కూడా ముప్పై ఒక్క మంది సభ్యులు ఉన్న స్థాయి సంఘం, దాంట్లో అనేక రకాల పార్టీలకు సంబంధించిన భావజాలాలకు సంబంధించిన సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇవాళ అనుకున్న స్థాయిలో డాక్టర్ పేషెంట్ రేషియో మన రాష్ట్రం కొద్దిగా మినహాయింపు దానికి లేదు, కాబట్టి వీటిని సరిచేయాల్సిన అవసరం ఉంది, ఇంకా పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీ రావాల్సి ఉంది, కాబట్టి ప్రభుత్వానికి ఇది ఆర్థికకరమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రైవేట్ పర ప్రస సంస్థల్ని దీన్ని ప్రోత్సహించాలా. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో కళాశాలలు నిర్మించాలా, ఆ ముందుకొస్తున్న సంస్థలకి పన్ను రాయితీలు కూడా ఇవ్వాలా అని స్థాయి సంఘం చెప్పింది. దానికి వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఇవ్వడానికి నీతి ఆయోగ్ ప్రతిపాదించింది. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకు ఆయనకు చెప్తున్న వాళ్ళు, రాసిస్తున్న వాళ్ళు తెలియ చెప్పడం లేదా, లేదా ఆయన దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదా, లేదా బురద చల్లడం నైజం కాబట్టి బురద చల్లేసి పోదామని ఆయన భావిస్తున్నారో తెలియదు. కానీ ఈ రకంగా ఆయన మాట్లాడడం, అవినీతి ఆరోపణలు చేయడం, అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే ప్రజలు నవ్వుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంది అవినీతి గురించి మాట్లాడడం ఏంది, అవినీతి ఆరోపణలు చేయడం ఏంది, అది కూడా ఎన్డీఏ ప్రభుత్వం మీద అనే విషయాన్ని అర్థం చేసుకోవాలని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది ఎన్డీఏ ప్రభుత్వ విధానం. ఎవరు ఎవ్వరు కూడా ఇటువంటి తాటాకు చప్పుళ్ళకు బెదరాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, వంద మంది జగన్మోహన్ రెడ్డి గారు కట్టకట్టుకుని వచ్చినా వాళ్ళు అధికారంలోకి వచ్చేది లేదు, చచ్చేది లేదు. దాని తర్వాత ఎవరిని జైలుకు పంపే అవకాశము లేదు. ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాజ్యాంగ విలువలకి లోబడి పనిచేస్తున్నామా, లేదా అటవిక పాలనలో ఉన్నామా? ఇంకా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నట్టు భావించుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. బెదిరించడం ఏంది, జైలుకు పంపిస్తామని చెప్పి ఏం చేశారు? ఒక మంచి పని, విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్యను అందించాలి, యాభై శాతం ఉచితంగా సీట్లు పేదలకు అందాలి. అదేవిధంగా కోటి అరవై నలభై మూడు లక్షల కుటుంబాలకి కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకి ఉచితంగా ఇరవై ఐదు లక్షల దాకా కూడా వైద్యం అందాలా, వాళ్ళ జీవితాలు బాగుపడాలి. దాని కారణంగా అనారోగ్యం బారిన పాడి ఖర్చు అయ్యి వారి కుటుంబాలు చిన్నాభిన్నం కాకుండా, వారి పిల్లల భవిష్యత్తు భ్రష్టు పట్టకుండా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఎన్డీఏ ప్రభుత్వం ఈ ప్రయత్నం చేస్తుంది. దానికి ముందుకు వస్తున్నారు ప్రజలు, సంస్థలు కూడా ముందుకు వస్తున్నాయి. వాళ్ళని బెదిరించడం అనేది ఆటవిక మనస్తత్వానికి మీకు నిజంగా చేతనుంటే, మీరు మీ నమ్మే మీకు నమ్ముతుంటే కోర్టుకు వెళ్ళండి, కోర్టులో తీసుకురండి. అనేక విధానాలు గతంలో మేము మీరు ప్రతిపక్షంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక విషయాల్లో ఇలాగే పోరాడాం, కోర్టు దృష్టికి తీసుకెళ్ళాం. మీరు చేతనైతే ఆ పని చేయండి, విమర్శించండి, కానీ సంబంధం లేని వాళ్ళని బెదిరించే హక్కు మీకు ఎవ్వరూ ఇవ్వలేదని అర్థం చేసుకోవాల్సి ఉంది. అదే కాకుండా ఇదే రకంగా ఉంటే, ఇదే మనస్తత్వంతో ముందుకెళ్తే, ఈ తీవ్రమైన మానసిక పరిస్థితి నుంచి బయటికి రాకపోతే రాబోయే రోజుల్లో మన పదకొండు సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ రాజకీయ సమాధిని ఆయనే స్వయంగా కట్టుకుంటున్నాడు అనే విషయాన్ని కట్టుకోవాలి. దాని మీద మళ్ళీ ఇంకో పెద్ద ప్యాలెస్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా కాస్త మారాలి. మారిన తర్వాత ఈ పరిస్థితిని కూడా అర్థం చేసుకోవాలి. ఇవన్నీ కాదు, ఆయన ముందు ఒకరిని జైలుకు పంపడం కాదు, ఈ కేసుల్లో ఆయన జైలుకు పోకుండా కాపాడుకుంటే మంచిది. రేపు పోతారో ఎల్లుండి జైలుకు పోతారో తెలియని వ్యక్తి ఇవాళ వాళ్ళకి జైలుకు పంపిస్తున్నా, వీళ్ళ జైలుకు పంపిస్తున్నా, పకటికలలు కనుక్కుంటూ నేను అధికారంలోకి వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా రెండు నెలల కంట, అది కూడా రెండు నెలలకి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట నిలబెట్టుకోవడానికి మనకు తెలుసు. గతంలో చూసాం, ఏడు రోజుల్లో ఏదో రద్దు చేస్తా అన్నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, సిపిఎస్ని రద్దు చేస్తాడు, నెల రోజుల్లో రద్దు చేస్తున్నాడు, ఇది చేస్తే ఏది చేయలేదు తర్వాత వచ్చిన తర్వాత. కాబట్టి ఏది చెయ్యడు ఆయన, చెప్పకుండా ఊరికే తాటాకు చప్పులు చేసి బెదిరించి తద్వారా వాళ్ళు రాకుండా చేద్దామనే ఉద్దేశం. దీని ప్రధాన దీని వెనక కుట్ర ఏంటంటే హాస్పిటల్ నిర్మాణం కాకూడదు, కాలేజీల నిర్మాణం కాకూడదు, వైద్య విద్య పేదలకు అందకూడదు, పేద విద్యార్థులకి పేదలకి వైద్య సాయం కూడా అందకూడదు అనే విషయాన్ని మనకు అర్థం చేసుకోవాల్సి ఉంది.
గవర్నర్ కూడా తప్పుదోవ పట్టిస్తుంది సార్.
ఖచ్చితంగా అంటే వాళ్ళు చెప్ చెప్పడం తప్పుదోవ పట్టించడం అంటే గవర్నర్ గారు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు, ఆయన వారు అడగలేరు ఏమయ్యా ఇది కా విధానం ప్రభుత్వ విధానం కదా అని అడగలేరు. అందుకని గవర్నర్ గారిని కలిసి సార్ అంటారు. గవర్నర్ గారు ఏం చేయాలంటే రాజ్యాంగబద్ధ పదవులు ఉన్నారు కాబట్టి అధికార పార్టీలో ఉన్న వాళ్ళైనా ప్రతిపక్షంలో ఉంటున్నా ఎవరైనా ఇస్తే తీసుకోవడం తప్పిస్తే తన వ్యక్తిగత వ్యాఖ్యలు గవర్నర్ గారు చేయలేరు. దాన్ని అలుసుగా తీసుకొని ఇవాళ చూసారా గవర్నర్ గారిని కలిసి వచ్చామని. అదే మొన్న వెళ్ళారు ఆర్థిక శాఖ మంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా స్పష్టంగా నిర్మలా సీతారామన్ గారు చెప్పింది, మీకు అవగాహన ఉందా లేదా, అసలు పీపీపీ మోడల్లో అన్నీ నడుస్తున్నాయి, రహదారుల నిర్మాణం జరుగుతున్నది పీపీపీ మోడల్లో, ఎయిర్పోర్ట్ల నిర్మాణం జరుగుతున్నది పీపీపీ మోడ్లో, పోర్ట్ల నిర్మాణం జరుగుతున్నది పీపీపీ మోడ్లో. ఇవాళ అనేక సంస్థలు, మీరు ఎందుకు ఐఐటీలు ఐఐఎంలు కూడా పీపీపీ మోడల్లో ఇవాళ నిర్మాణాలు జరుగుతున్నాయి, సేవలు అందిస్తున్నారు. ఏ మీరు ఏ రంగం చూసుకున్నా కూడా రక్షణ, మొన్న కూడా చెప్పాను నేను, రక్షణ రంగంలో అత్యంత కీలకమైన రక్షణ రంగంలో కూడా ప్రైవేటు పెట్టుబడులను ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంటే, దాంట్లో గణనీయమైన మార్పు తీసుకొస్తూ ఉంటే, ఇవాళ పేదలకు సేవలు అందించే చోట వీళ్ళకు వచ్చిన దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారో, వాళ్ళకు వచ్చిన బాధ ఏంటో నొప్పి ఏంటో అర్థం కావట్లే.
ఆయన సీఎంగా పనిచేసిన వ్యక్తికి పీపీపీ అంటే అవగాహన లేకపోవచ్చు సార్ మామూలుగా.
అదే మరి సీఎంగా పనిచే మామూలు వాళ్ళకు కూడా తెలుసు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్కి ప్రైవేటైజేషన్కి తేడా అని.
మరి
ఆయన మరి స్వయంగా చెప్తానే ఉన్నారు ప్రైవేటైజేషన్ అంటే ఆయన అనుకుంటుంటారు నేను చెప్తే నేనేదో దైవాంశ సంభూతుణ్ణి, నేనేదో చెప్పేస్తే ప్రజలంతా నమ్ముతారనే ఒక భావనలో ఆయన ఉన్నట్టున్నారు. అందుకని దాన్ని privatisation privatisation public private partnership అంటున్నప్పుడు దాన్ని ప్రైవేటైజేషన్ అని మారుతున్నాడంటే ఆయనకి తెలియక కాదు, జగన్మోహన్ రెడ్డి గారు తెలియకేంది, ఆయన ఆయన ఆయనకు మించిన ఏం చెప్పాలి. మరి నేను చెప్పాను మొన్న కూడా ఉదాహరణ, మా కడప జిల్లాలో సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉండేది ప్రభుత్వ సంస్థ, దాంట్లో స్ట్రైకులు చేయించి వీళ్ళ వందరి ఎంప్లాయీస్ని పెట్టి తండ్రి గారి హయాం నుంచి దాన్ని మూతిపడేలాగా చేసి ఆ ఎంప్లాయీస్ని కొట్టి వాళ్ళని తరిమేసి ఆ ప్రభుత్వ రంగ సంస్థ సిమెంట్ కార్పొరేషన్ మూసేసి దాని తర్వాత అక్కడే సొంత సంస్థ పెట్టుకున్నారు సొంత సంస్థ పెట్టుకున్నారు సొంత సంస్థ వచ్చిన తర్వాత దానికి చూసాం మనం, ముందు సరస్వతి దాంతో మైనింగ్ లీజులు తీసుకున్నారు. కొన్ని రోజులు అధికారంలోకి వస్తానే పేరు మార్చేసుకొని సొంత పేరు పెట్టేసుకొని దానికి మైనింగ్ లీజులు తీసుకొని ప్రజాధనాన్ని సొంత సిమెంట్ కంపెనీలో తయారు చేసుకొని దాన్ని ఇక్కడ ప్రభుత్వ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున అవినీతికి ఆ సిమెంటుని మార్కెట్లో రేటు కన్నా ఎక్కువ సిమెంట్ కమ్మి దాంట్లో కూడా ఖజానా నింపుకున్న వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు.
సరస్వతి శ్రీరామచంద్ర నాయకుడిని అనుకుంటా కొన్నట్టు.
ఎవరిది కొన్న కొన్నం ఎవరిది కొన్నారనేది కాదు కదా, ముందు నుంచి కొన్నారు, మరి క్విడ్ ప్రోకోల్ చేశారు, తీసుకున్నారు.
శ్రీరామచంద్ర తిట్టుకోకు.
ఎవరు శ్రీరామచంద్ర?
శ్రీరామచంద్ర ఎమ్మెల్సీ.
ఎవరు అమ్ముకునే దానికి దీనికి ఏం సంబంధం ఉంది? కంపెనీ కొనడం వేరండి. కంపెనీ కొన్న తర్వాత దానికి ఏ రకంగా అధికార దుర్వినియోగానికి ఉపయోగ పాల్పడి ఏ రకంగా క్విట్ ప్రో కారణంగా బయట కంపెనీలకు వేరే రకంగా సహాయం చేసి వారి నుంచి డబ్బులు దీంట్లో పెట్టుబడులు పెట్టించి, లేదా సంస్థ షేర్ని పది రూపాయలు ఉంటుందో దాన్ని రెండు వేల రూపాయలకు తీసుకెళ్ళి దాంట్లో బయట నుంచి ప్రైవేట్ వ్యక్తులు ఎవరికైతే సహకారం అందించారో వాళ్ళ దగ్గర నుంచి పెట్టుబడులు పెట్టించి తద్వారా వీళ్ళ ఆస్తులు పెంచుకునే ప్రయత్నం జరిగింది అది. కాబట్టి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఈ దరిదాపుల్లో ఎక్కడ రారని చెప్తున్నా, అధికారంలో వచ్చే అవకాశమే లేదు, దాని గురించి ఎవరికి లేదు, అందుకని పెద్ద ఎత్తున అడుగుతూనే ఉన్నారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే తనకు తన ఒక ఐదు సంవత్సరాలు ఏ రకంగా భయాందోళనల మధ్య ప్రజలు బతికారో మళ్ళీ నేను వస్తే రేపు ఆ పని చేస్తాను అని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల పెద్ద ప్రభావం ఎక్కడ కనిపించట్లేదు. అందుకే చెప్తున్నా, చేతనైతే మీకు ఆ సిబిఐ ఎంక్వైరీ మా మీద వేయండి, చేతనైతే నేను సంబంధిత శాఖ మంత్రిని, నేను సవాల్ విసురుతున్నా, ధైర్యం ఉంటే నన్ను జైలుకు పంపండి, మీరు ఎంత పెద్ద ఇదో ఆ రోజు చూద్దాం.
సార్, న్యాయస్థానం రాజ్యాంగబద్ధమైన
నన్ను ఉద్దేశించి నేను అంటున్నా కదా, ఆయన ఆయన ఉద్దేశించి ఎక్కడంటాడులే, ఆయన వాళ్ళ ఆయనకు తెలుసు నన్ను ఉద్దేశించి అనే ఇది ఆయనకు ఉండదు. ఎందుకంటే ఆ తాటాకు చప్పులని మాకు తెలుసు కాబట్టి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మేము ఆయన అసలు లెక్క చేయలేదు, ఈరోజు ఎందుకు చేస్తాం? ఒక
మంత్రి గారు మంత్రి గారు న్యాయస్థానాలకు వెళ్ళేటప్పుడు, గవర్నర్ వద్దకు వెళ్ళినప్పుడు, ఈయన రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థల దగ్గరికి, వ్యవస్థల దగ్గరికి వెళ్ళినప్పుడు బల ప్రదర్శన చేసుకుంటూ వెళ్ళడాన్ని ఎలాంటి సంకేతం ఇది?
రాజ్యాంగబద్ధ, అదే చెప్తున్నా మీకు, రాజ్యాంగబద్ధ కోర్టులలో కూడా బల ప్రదర్శన చేశారు, రాజ్యాంగబద్ధ పదవిలో ఉంటున్న గవర్నర్ గారి దగ్గరికి బల ప్రదర్శన చేస్తున్నారు, తర్వాత రైతుల దగ్గరికి వెళ్తే బల ప్రదర్శన చేస్తున్నారు, చివరికి సంతాపం తెలగడానికి పోతే కూడా బల ప్రదర్శన చేస్తున్నారు. దానికి ఏంటంటే ఆయనకు ప్రజల్లో ప్రధానంగా ఆయన ఒక రకమైన ఆత్మ న్యూనతా భావంలో ఉన్నట్టున్నారు. ఆయన మానసిక పరిస్థితిని చూస్తే, నేను కూడా నేను డాక్టర్ కాకపోయినా ఆరోగ్య శాఖ మంత్రిగా పద్దెనిమిది నెలలుగా ఉన్నా కాబట్టి మనుషుల్ని చదవడం కొద్దిగా నేర్చుకుంటున్నా. ఆ అభద్రతా భావంలో నుంచి, ఆత్మన్యూనతా భావంలో నుంచి ఆయన ఈ రకంగా బల ప్రదర్శన చేసి రా రాత్రి లేకుంటే ఆ పబ్లిక్ ఎక్కడ మర్చిపోతారో అనే భావనలో ఉన్నట్టున్నారు. ఇది అదొక నేను లాస్ట్ టైం చెప్పాను, ఒక రకమైన మానసిక స్థితి అది, అది మా మానసిక రోగం కూడా. ఎందుకంటే అది దానికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ కూడా ఇప్పించాలా. నేను ఏదో నేను కూడా ఒకే జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద వారి తండ్రి గారితో కూడా నాకు అనుబంధం ఉండేది, అభిమానంతో చెప్తున్నా, తొందరగా ట్రీట్మెంట్ చేసుకుంటే మంచిది. నేను వేరే రకంగా చెప్పట్లా దీన్ని. నిజంగా ఆయన బల ప్రదర్శనలు చేయడం, కోర్టుకు వెళ్ళి బల ప్రదర్శన చేయడం, కోర్టుకు సమయాన్ని కేటాయించడం, లేదా ఇవాళ గవర్నర్ గారి దగ్గర బల ప్రదర్శన, అది ఒక రివాజుగా మారింది. దాన్ని ఆయన చాలా గొప్పగా భావిస్తున్నాడు. దీన్ని తీసుకెళ్ళి నేషనల్ మీడియాలో అక్కడ బయట రాష్ట్రాల్లో చూపించడం, దానికి ఒక టీంని పెట్టుకోవడం, అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇదిగా పెద్ద ఇదంటే కదా అని అడిగారు. నన్ను కూడా మన మధ్య ఢిల్లీలో అడిగారు, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికో పోతే చాలామంది అంటే నేను చెప్పా, ఆయన ఎయిర్పోర్ట్లో ఇక్కడ దిగినప్పుడేమో పది మంది రారు, ఇరవై మంది రారు, అదే విధ అదే పనిగా ఆర్గనైజ్ చేసినప్పుడు మాత్రం రెండు వేల మంది వస్తారు, ఇరవై వేల మంది కూడా వస్తారు. ప్రతిసారి ఆర్గనైజ్ చేస్తున్నారు. పాపం సంపాదించిన డబ్బు చాలా ఉంది, దానికోసం ఖర్చు పెట్టుకుంటా ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాకుండా ఇప్పుడు జన సమీకరణ కోసం ఖర్చు పెట్టి, మేమేదో పబ్లిక్ మీటింగ్ల సమావేశంలో కొద్దిగా సమీకరణ కోసం, వెహికల్ కోసం పార్టీ కార్యకర్తలు ఇది చేస్తాం. ఈయన పెట్టడం, సమీకరణ చేయడం, కార్లు పంపడం, బిర్యానీలు పెట్టడం, ఇంకా ఇంకా ఆ మిగిలిపోయిన గతంలో తయారు చేసిన డిస్టిలరీలో మిగిలిపోయినవన్నీ పంచడం చేసి జన సమీకరణ చేసి తద్వారా ఆయన ఆయన మోసపుచ్చుకుంటున్నాడు, నాకు ఇంత జనాదరణ ఉంది అని చెప్పి ప్రజలను కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఈ రోజు కూడా యాభై వేల
సార్, ఇక్కడ జగన్మోహన్
పొలిటికల్ ఎజెండా ఏమీ
మంది
రెడ్డి ఒక మాట చెప్పాడు.
లేక మెడికల్ కాలేజ్ అంశాన్ని తీసుకున్నారు.
టార్గెట్గా చెప్పారు.
అంటే వేరే పొలిటికల్ ఎజెండా లేదు కాబట్టి కేవలం ఈ మెడికల్ కాలేజ్ అంశాన్ని తీసుకున్నారన్న.
జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాడు.
రెండోది, ఎక్కడితో ఆగిపోదు, నెక్స్ట్ కోర్టును ఆశ్రయిస్తామనే కామెంట్ కూడా ఉదయం జగన్ చేశారు.
నేను అదే చెప్తున్నా, కోర్టుని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆశ్రయించాలా. రెండో విషయంలో దీని మీద మీరు అవినీతి జరిగిందని మీరు అంటున్నారు కదా, దాంట్లో అది మీరు దాన్ని కూడా సిబిఐ ఎంక్వైరీ అడగాల. ఎందుకంటే నేను చెప్పింది నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రి నిర్మించడానికి వాళ్ళు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇస్తే, మేము ఆరు వందల ఇరవై ఐదు పడకల నిర్మాణానికి ఇవాళ కన్స్ట్రక్షన్ ఎవరు వస్తారో వాళ్ళకి నాలుగు వందల పది నుంచి నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు అవుతుంది. దాన్ని బట్టి ఎవరు అవినీతికి పాల్పడ్డారనే విషయాన్ని అర్థం చేసుకోవాలి.
సిబిఐ మీ చేతిలో ఉన్నప్పుడు అడిగి వేయచ్చు కదా.
సిబిఐ మా చేతిలో ఏముందండి, బలి ఉన్నారు మీరు. అదొక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ, అట్లా కాదు కదా. అడుగు కోట్లు ఉన్నాయి కదా.
సార్ ఇక్కడ ఒక విషయం సార్ ఇక్కడ ఒక విషయం, నెలకు పన్నె అని అరవై కోట్ల రూపాయలు, ఐదు కోట్ల రూపాయలు శాలరీస్ మీరు ఎదురిస్తారు అని చెప్పేసి జగన్ ఆరోపిస్తారు.
అది ప్రభుత్వ ఆసుపత్రి అండి, డిస్టిక్ హాస్పిటళ్ళు, మదనపల్లె, మార్కాపురము డిస్టిక్ హాస్పిటళ్ళు.
అంటే సంవత్సరం
ఆసుపత్రిలో మేము సిబ్బందికి జీతాలు ఇస్తున్నాం, మేము ఇస్తాం. ఇంకా రేపు అవకాశం ఉంటే జీతాలు పెంచుతాం కూడా.
పెంచితే ఇంకా ఎక్కువ అవుతుంది.
అది కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఒక కళాశాల కాదు. మీరు కాదు కాదు మీరు ఎదురు అరే జీతం ఇస్తున్నాం, మా సిబ్బందికి జీతం ఇవ్వడం ఎదురు ఇవ్వడం ఎట్టవుతుందో నాకు అర్థం కావాలా.
శాలరీ ఇస్తున్నారు అంటున్నారు.
మేము ఎవరికైనా
అపాయింట్మెంట్ ఎవరు చేస్తారు వాటిని?
ప్రభుత్వ ఉద్యోగులండి ఇప్పుడు అందరూ అక్కడ ఉంటున్న డాక్టర్లు అందరూ ఇప్పుడు ఎవ్వరికి మేము ఇవ్వట్లేదు. వాళ్ళు ప్రభుత్వంలో ఇప్పటికే ఉంటున్న సిబ్బంది మాత్రమే ఉంటారు. వాళ్ళు ఎవరన్నా ప్రైవేట్ కన్స్ట్రక్షన్ రేపు తెచ్చుకుంటున్న ఒక్క స్వీపర్కి కూడా మేము ఉద్యోగం ఇవ్వం. ఇప్పుడు ఈ ఈ ఒక్క పైసా జీతం కూడా ఇవ్వం. దాని తర్వాత మాకు సంబంధమే లేదు ప్రైవేట్ దీంట్లోకి వచ్చిన తర్వాత. ఇప్పుడు మేము మాట్లాడుతున్నది ఇప్పుడు ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో అటాచ్ చేస్తున్నాయో రెండు సంవత్సరాల లోపల వాళ్ళు ఆరు వందల ఇరవై ఐదు పడకల ఆసుపత్రి నిర్మాణం చేయాలి. ఆ రెండు సంవత్సరాల కాలంకి ఈ ఆసుపత్రుల నిర్మా నిర్వహణ మేమే చేస్తాం. దాని తర్వాత కూడా మేమే నిర్వహిస్తాం. ఏది ప్రభుత్వ ఆసుపత్రి. ఇప్పుడు మదనపల్లి డిస్టిక్ హాస్పిటల్ ఉందండి, three hundred bedded district hospital ఉంది. అక్కడ ఒక మెడికల్ కళాశాల వస్తుంది. వాళ్ళు ఆరు వందల ఇరవై ఐదు సీట్లు వచ్చేదాకా పడకల ఆసుపత్రి నిర్మాణం చేసేదాకా రెండు సంవత్సరాల కాలపరిమితి పెట్టాం. కాబట్టి నెక్స్ట్ సంవత్సరం వాళ్ళకి నూట యాభై సీట్లు వచ్చి కళాశాల మొదలవుతే వాళ్ళకి క్లినికల్ దీనికోసం ఈ కళాశాలలో వాడుకుంటారు. ఏది మన ఆసుపత్రిని వాడుకుంటారు, డిస్టిక్ హాస్పిటల్ని. ఆ డిస్టిక్ హాస్పిటల్లో సిబ్బందికి మేమే జీతాలు ఇస్తాం. వాళ్ళు ఆరు వందల ఇరవై ఐదు పడకల ఆసుపత్రి నిర్మాణం చేసిన తర్వాత కూడా ఈ జిల్లా ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రి కొనసాగుతుంది, సిబ్బంది కూడా కొనసాగుతుంది. వాళ్ళు మాకు ప్రైవేట్ కన్స్ట్రక్షనర్స్ ఏం చెప్పారంటే, మీరు ఈ మాకు పోటీ అవుతుంది కదా, దీన్ని ఏమైనా మూసేయగలరా అని. మేము ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు నిర్మాణం చేయండి, మేము మనకు అనుగుణంగా మా ప్రమాణాలకు అనుగుణంగా నిర్మాణం చేయండి. ఈ జిల్లా ఆసుపత్రులు కానీ ఈ చిన్న ఆసుపత్రి కూడా ఎక్కడ మూయడం జరగదు, ఇంకింత పటిష్టపరుచుకుంటూ పోతాం. ఎందుకంటే రాబో రోజుల్లో ఇంకా విస్తృతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వ రంగంలో మేము చేస్తున్న దానికి సహకారంగా మీరు ప్రైవేట్ రంగం నుంచి చేయమని చెప్తున్నాం. అటువంటిప్పుడు ప్రభుత్వాన్ని ప్రభుత్వ రంగంలో నడుస్తున్న ఆసుపత్రులు మూసేసే అవకాశమే లేదని చాలా స్పష్టంగా పెట్టాం. కాబట్టి ఏ అటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఈ రెండేళ్ళే కాదు ఆయన చెప్పేది, ఆయన తెలుసుకోవడం తెలియక మాట్లాడుతుంది మాట్లాడుతున్నట్టుంది. ఈ రెండు సంవత్సరాలే కాదు, దాని తర్వాత కూడా కొనసాగుతాయి. అదే జీతాలు మేమే ఇస్తాం వైద్య సిబ్బందికి. ప్రభుత్వ ఆసుపత్రులు జీతాలు ఇవ్వడం ప్రభుత్వం బాధ్యత కాకపోతే ఎవరి బాధ్యత? ఎవరో ఎందుకు వచ్చి ఇస్తారు? మేమే ఇస్తాం.
సరే, పబ్లిక్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ హాస్పిటల్లో ఎన్ని ఉద్యోగాలు అప్రాక్సిమేట్లీ?
దాంట్లో అవినీతి ఏంటి? డిపెండ్స్. ఇప్పుడు ఒక్క ఒక్కసారి అని కాదు, మీరు మొదలైనప్పటి నుంచి సిబ్బంది నాలుగు వందలతో మొదలు పెట్టచ్చు. ఫిఫ్టీ బెడెడ్ ఇంటేక్ ఉంటే ఒక రకంగా ఉంటుంది, hundred bedded intake, one fifty bedded intake, two fifty bedded intake ఉంటే ఒక రకంగా ఉంటుంది. అట్లా ఇంటేక్ను బట్టి సిబ్బంది పెరుగుతూ పోతుంది.
ఇక్కడ ఒక విషయం సార్, ఇక్కడ
మీడియా మిత్రులకి నమస్కారం. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఒక విజిటింగ్ పొలిటీషియన్ వచ్చిన ప్రతిసారి ఒక కొత్త డ్రామాకు తెరదీయడం, ప్రజల్లో అసత్య ప్రచారాలు చేయడం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తెగనాడడం, అభివృద్ధికి అడ్డంకులు సృష్టించేలాగా, ప్రజలు ఇబ్బందులు పడేలాగా బల ప్రదర్శన చేయడం అది రివాజుగా మారింది. మొన్నటికి మొన్న హైకోర్టు తీర్పు కారణంగా విజయవాడ పట్టణంలో ఏదో జరిగితే దానికి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ అడిగారు. ఇవాళ గౌరవ గవర్నర్ గారిని కలిసి కోటి సంతకాల సేకరణ అని చెప్పి గవర్నర్ గారిని కూడా తప్పు పట్టించే విధంగా ఇవాళ ఆయన వ్యవహరిస్తున్న తీరు అత్యంత ఖండనీయం. ప్రధానంగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఇవాళ ప్రతిపక్షంలో ఉంటూ భవిష్యత్తులో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కలలు కంటున్న వ్యక్తి బాధ్యతాయుతంగా, అవగాహన లేకపోయినా పర్వాలేదు కానీ బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. అటువంటిది ఇవాళ అన్ని పరిధులు దాటి చింత చచ్చినా పులుపు చావలేదన్న విధంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు. తప్పులేదు, ప్రభుత్వం ఏదైనా విధానం తీసుకొస్తే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, దాంట్లో ఏదైనా తప్పులుంటే ఎండగట్టాలి. ఆ క్రమంలో ఆయనకు అలవాటైన అబద్ధాలు కూడా చెప్పడంలో కూడా తప్పులేదు. కానీ మెడికల్ కాలేజీలో రేపు ఎవరైనా కన్సెషనర్స్ తీసుకుంటే వారికి నేను అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే జైలుకు పంపిస్తా అని చెప్పడం మాత్రం అత్యంత హేయమైన చర్యగా నేను భావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ, వారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానీ అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగి ఉండవచ్చు. ఆ క్రమంలో అనేక మంది కాంట్రాక్టర్లని పనులు అప్పగించి ఉండొచ్చు. అటువంటి వ్యక్తులు ఇవాళ కాంట్రాక్టర్లను లేదా మెడికల్ కాలేజీల నిర్మాణానికి ముందొస్తున్న సంస్థలను జైలుకు పంపిస్తానని చెప్పడం ఆయన సంకుచిత మనస్తత్వాన్ని, ఒక అహంకారిత కక్షపూరిత ధోరణిని వెల్లడి చేస్తూ ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియని విషయమా? ఇది ప్రభుత్వ విధానం, అనేక రాష్ట్రాలు అవలంబిస్తున్న విధానం, నీతి ఆయోగ్ ప్రపోజ్ చేసిన విధానం, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా సమర్థించిన విధానం, కేంద్రంలో అధికారంలో ఉంటున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ విధానం. ఏదైనా విధానంలో తప్పుంటే ప్రభుత్వాన్ని తప్పు పట్టాలి, అధికారంలో లేదా మంత్రిత్వ శాఖను నిర్వహిస్తున్న నా గురించి మాట్లాడాలి, చంద్రబాబు నాయుడు గారి గురించి ఎలాగూ మాట్లాడుతున్నారు. మీకు ధైర్యం ఉంటే ఈ శాఖను నిర్వహిస్తున్న నన్ను జైలుకు పంపాల్సిందిగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని సవాల్ విసురుతున్నాను.
విధానం తయారు చేసింది మేము, అధికార పార్టీ. మీకు చేతనైతే ఈ విషయంలో చిన్న చిన్న విషయాలకు సిబిఐ విచారణ అడుగుతున్నారు కదా, సిబిఐ మీద చాలా గౌరవం ఉన్నట్టుగా, ఈ విషయంలో సిబిఐ విచారణ కోరండి. న్యాయస్థానాల మాధ్యమంగా సంబంధిత శాఖ మంత్రిని నన్ను జైలు ధైర్యం ఉంటే పంపండి. అది కాకుండా నిర్మాణానికి ముందుకు వస్తున్న నాణ్యమైన వైద్య విద్యని, మెరుగైన వైద్య సేవలను అందించడం కోసం ప్రభుత్వం కార్పొరేట్ వైద్యాన్ని పేదలకు అందించడం కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో ఆ కళాశాలల ఆసుపత్రుల నిర్మాణానికి ముందొస్తున్న సంస్థలని బెదిరించడం భావ్యం కాదనే విషయాన్ని ఆయన తెలుసుకోవాలి. ప్రజలు కూడా వీటిని గమనించాలి. మీరు బెదిరించినట్టుగా మీ మీద అది కూడా బెదిరిస్తున్నవారు ముప్పై తీవ్ర అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తి, ముప్పై కేసులు పైగా, ఒక జైలు పక్షి, జైలు జీవి ఇవాళ చాలా పారదర్శకంగా ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాన్ని పైన అసత్య ప్రచారం చేయడమే కాకుండా వారిని జైలుకు పంపుతా అనడం, మీరు జైలుకు కాదు కదా, మీకు ఇష్టమైన భాషలో, మీకు తెలిసిన భాషలో చెప్పాలంటే వారి నెత్తి మీద వెంట్రుకు కూడా పీకలేరని జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీ నాయకులకు నేను తెలియజేస్తున్నాను. ఎవరిని జైలుకు పంపుతారు? విధానం వీటిని సమర్థించిన హైకోర్టు న్యాయమూర్తులను పంపిస్తారా? విధానాన్ని తీసుకొచ్చిన నీతి ఆయోగ్ను జైలుకు పంపిస్తారా? లేదా ఈ విధానాన్ని తీసుకొచ్చిన ఎన్డీఏ విధానాన్ని తీసుకొచ్చిన ఈ పీపీపీ మోడల్లో అభివృద్ధి కార్యక్రమాలని నిర్మాణానికి శ్రీకారం చుట్టిన ఎన్డీఏ ప్రభుత్వాధినేత నరేంద్ర మోడీ గారిని కూడా మీరు జైలుకు పంపిస్తారా? ఇటువంటి అహంకారిత పూరిత మాటలు మాట్లాడడం కారణంగానే, ప్రతి ఒక్కరిని బెదిరింపులకు పాల్పడడం కారణంగానే తను అత్యంత దారుణమైన అవమానకర రీతిలో ఓడిపోయానన్న విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. నేను అదే విధానాన్ని కొనసాగిస్తాను, నేను మారను, నా నైజం ఇదే. ఇటువంటి ఫ్యాక్షన్ మైండ్ సెట్తోనే, ఇటు విపరీతమైన మానసిక స్థితి కారణంగానే నేను ముఖ్యమంత్రి అయ్యాను అనే భావన మీకు ఉండి ఉంటే, అదే రకంగా మళ్ళీ భవిష్యత్తులో, ఇప్పట్లో ఎన్నికలు కూడా లేవు. ఆయన మాట్లాడుతున్న దాంట్లో విచిత్రం ఏంటంటే మూడున్నర సంవత్సరాల తర్వాత ఎన్నికలు వస్తాయి, ఆయన ఇప్పటి నుంచే బెదిరిస్తున్నాడు. మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇప్పుడే వెళ్ళి న్యాయస్థానాన్ని ఆశ్రయించండి. న్యాయస్థానంలో మీరు ఏం చెప్పాలనుకున్నారో నిరూపించండి. దీంట్లో అవినీతి కానీ అశ్రిత పక్షపాతం కానీ మీకు అలా అలవాటైందే కదా, తెలుసు కదా ఎలా జరుగుతాయో, న్యాయస్థానంలో నిరూపించండి. ప్రభుత్వంలో ఉంటున్న వారిని జైలుకు పంపండి. అది చేయకుండా ఈ రకంగా బెదిరించడం, ఇది సరైన పద్ధతి కాదు. ఎక్కడన్నా తప్పులు ఉంటే, లోపభూయిష్టంగా ఎక్కడన్నా విధానం ఉంటే వాటిని మీరు ప్రజాక్షేత్రంలో మాట్లాడండి. కాబట్టి ఈ రకంగా బెదిరింపు ధోరణి అంటే దీని ప్రధానంగా ఆయన ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో వైద్య రంగం పటిష్టమవుతోంది. మరింత విస్తృతంగా మెరుగైన వైద్య సేవలు పేద విద్యార్థులకి గతంలో వారు చెప్పిన దానికన్నా రెండు వందల పది కాలేజీలు పూర్తయిపోతే రెండు వందల ఇరవై సీట్లు అదనంగా పేద విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. కార్పొరేట్లో డెబ్బై ఐదు శాతం పడకలతో మెరుగైన వైద్య సేవలు అందుతాయి. అది ఇష్టం లేని జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కుట్రపూరితంగా చర్యలకు పాల్పడుతూ ఈ బెదిరింపు ధోరణులకు పాల్పడుతున్నారు. మరి వీటిని పీపీపీ మోడల్లో ఇవ్వడం తప్పైతే మీరు గడప కట్టబెట్టారు కదా one zero four one zero eight, ఏడు సంవత్సరాల పాటు ఒకటేసారి దాదాపు రెండు వేల కోట్లు ఎటువంటి పారదర్శకత లేకుండా అరబిందో కట్టబెట్టారు. అది పీపీపీ మోడ్లో కాదా? ఇవాళ ప్రభు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కింద అందుతున్న వైద్య సేవలు పీపీపీ మోడ్లో కాదా? డయాలసిస్ సెంటర్లో ప్రధానమంత్రి నేషనల్ డెవలప్ డయాలసిస్ ప్రోగ్రాం కింద అందుతున్న వైద్య సేవలు పీపీపీ మోడల్లో కాదా? ఏది చూసినా కూడా పీపీపీ మోడల్లో నడుస్తున్నవి ఇవన్నీ గతంలో మీ ప్రభుత్వంలో నడిచినవే. వాటిని విస్మరించి దీన్ని తప్పని చెప్పడం, అప్పుడు అవన్నీ ప్రైవేటీకరణ అని మీరు ఒప్పుకుంటున్నారా? ఒకవేళ ఆరోగ్యశ్రీని కూడా మీరు ప్రైవేటీకరణ అని ఒప్పుకుంటారా? One zero four one zero eight సేవలను కూడా ప్రైవేటీకరణ అని ఒప్పుకుంటారా? అనేక రకాల ఆసుపత్రులు అందుతున్న క్యాథలాబ్ కానీ ఇతరత్ర డయాగ్నోస్టిక్ వీటిని కానీ మీరు ఒప్పుకుంటారా? చెప్పాల్సి ఉంది. ఇవన్నీ కాకుండా మళ్ళీ ఆరోగ్యశ్రీ ఇవాళ కూడా ఆరోగ్యశ్రీ కనుమరుగైపోయింది అంటున్నారు. ఆయన చూస్తున్నారో లేదో ఎక్కడన్నా ప్రజాక్షేత్రంలో, ఎందుకంటే ఆయన ప్యాలెస్ల్లో పరిమితం కావడం వల్ల క్షేత్రస్థాయిలో జరుగుతున్న విషయాలు ఆయనకు తెలుస్తున్నట్లేవు. ఆరోగ్యశ్రీ కింద సగటున మూడు వేల మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెడుతూ